ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే ఆనందంతో ఎగిరి గంతేసే పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాలు అంటే డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ విధమైనటువంటి శుభవార్తలు, అలాగే ఎటువంటి శుభ సంఘటనలు వీరు పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు వచ్చినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఎవరైనా కొంత సమయం వీరితో స్పెండ్ చేశారంటే వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. ఆ విధంగా వీరు ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో కూడా చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటించి పెద్దల నుండి వచ్చిన ఆస్తులు కాపాడటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. స్థిరాస్తులను అభివృద్ధి చేయటానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా వీరిని ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా వీరికి చిన్న వయసులోనే ఆర్థిక సమస్యల గురించినటువంటి అవగాహన అనేది కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల మద్దతు కూడా వీరికి చాలా ఎక్కువగా లభిస్తుంది. అంటే వీరి యొక్క మంచి మనస్తత్వం కారణంగా, అలాగే నిజాయితీ కారణంగా కుటుంబ సభ్యులు ప్రతి విషయంలో కూడా వీరికి సపోర్ట్గా నిలుస్తూ ఉంటారు. అలాగే వీరు ఏ పని మొదలు పెట్టినా కానీ ఆ పని మొదలు పెట్టే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే మేలుదాయకమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ, మీరు ఎటువంటి ప్రతికూలతలను ఎదుర్కొంటున్నా కానీ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మాత్రం ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుందని చెప్పుకోవాలి. మీకు ధైర్య సాహసాలు కూడా పెరిగిపోతాయి. సమస్యలు వస్తున్న కొద్దీ మీ యొక్క ధైర్యం కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. ఆ సమస్యలే మిమ్మల్ని చాలా దృఢంగా మార్చేస్తాయని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో సమస్యల కారణంగానే మీరు అద్భుతంగా తీర్చిదిద్దుకోబడతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండవ తేదీ దినఫలాలు కనుక చూసినట్లయితే, అంటే ఈ యొక్క గురువారం రోజు దినఫలాలు కనుక చూసినట్లయితే ఎక్కువగా అనుకూలమైన ఫలితాలే మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు పొద్దున్న లేచినప్పటి నుండి మీరు రాత్రి పడుకునే సమయం వరకు కనీసం రెండు మూడు శుభవార్తలు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు మీకు చాలా యోగవంతమైన కాలమనే చెప్పుకోవాలి. చాలా కాలంగా మీరు ఏ ఫలితాల కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ఫలితాలు ఈ రోజు మీకు దక్కబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ యొక్క జీవితంలో ఈ రోజు చాలా కీలకమైన రోజుగా కూడా చెప్పుకోబడుతుంది. అటువంటి శుభవార్తలు కూడా ఈ రోజు మీకు వినిపించబోతున్నాయి. అలాగే మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా, అంటే ఈ రోజు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీ భవిష్యత్తుకు మేలుదాయకమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. ఆనందంగా ఎగిరి గంతేసేటటువంటి శుభవార్తలను ఖచ్చితంగా ఈ తులారాశి జాతకులు డిసెంబర్ పన్నెండవ తేదీ వినబోతున్నారు. అది ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, ఉద్యోగ జీవితానికి సంబంధించి కావచ్చు, విద్యా జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వృత్తి వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే కుటుంబ జీవితానికి సంబంధించింది కూడా కావచ్చు. చాలా కాలంగా ఆ యొక్క ఫలితం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. పరిస్థితులు అందరికీ ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటాయి. భిన్నమైన పరిస్థితులను ఒక్కొక్కరు కలిగి ఉంటారు. అలాగే భిన్నమైనటువంటి కోరికలు ఒక్కొక్కరికి ఉంటాయి. అయితే మీ జీవితంలో ఏదైతే బలమైన కోరికలు మీరు కలిగి ఉన్నారో వాటికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్లు మీరు ఈ రోజు వింటారు. ఉదాహరణకి చూస్తే కొంతమందికి వివాహం కావటం అనేది వారి జీవితానికి సంబంధించి చాలా పెద్ద కోరిక. అలాగే మరికొంతమంది ఉన్నత విద్య కోసం కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, లేకపోతే ఉద్యోగం పొందుకొని అక్కడ స్థిరపడాలని కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అని వారి యొక్క జీవిత ఆశయమని అనుకోవచ్చు. అలాగే మరికొందరికి మంచి ఉద్యోగ అవకాశం రావాలని, అలాగే తల్లిదండ్రుల విషయంలో కూడా వారు ఏవైనా కోరికలు కలిగి ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఏవైతే కోరికలు కలిగి ఉన్నారో ఆ కోరికలు ఖచ్చితంగా ఈరోజు నెరవేరబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కేవలం ఒకటి మాత్రమే కాదు, రాత్రి పడుకునే సమయం వరకు మీరు రెండు మూడు శుభవార్తలు వినే అవకాశాలైతే ఈ తులారాశి వారి యొక్క జాతకంలో డిసెంబర్ పన్నెండవ తేదీ దినఫలాల్లో, అంటే గురువారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి కోసం, ఆదాయ మార్గాలు పెంచుకోవటం కోసం మీరు గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు కూడా ఫలించి ఖచ్చితంగా ఆర్థిక పురోగతిని పొందుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా తులారాశి వారు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు కొన్ని సత్కార్యాలు చేయాల్సి ఉంటుంది. ఆ సత్కార్యాల ఫలితంగా మున్ముందు కూడా మీ యొక్క జీవితం అత్యద్భుతంగా సాగిపోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు అవసరాల్లో ఉండి మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వారిని వట్టి చేతులతో పంపించకండి. అంటే అది ఆర్థిక సహాయం మాత్రమే కాదు, ఏదైనా మోరల్ సపోర్ట్ కానీ, మాట సహాయం కానీ, ఇలా ఏదైనా సరే ఏదైనా అవసరంతో మీ దగ్గరికి వచ్చి వారు నిజాయితీగా మిమ్మల్ని అడిగినప్పుడు మీకు ఖచ్చితంగా అది చేయగలిగిన సహాయం అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే తులారాశి వారు మీ యొక్క జీవితంలో మీరు చేసేటటువంటి ఈ సత్కార్యాలే భవిష్యత్తులో మీకు మేలుదాయకమైన ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే దాని తాలూకు పుణ్యఫలం ఖచ్చితంగా మీకు భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరు ఈ విధంగా జాగ్రత్త పడండి. అలాగే మూర్ఖులతో సహవాసం చేయకండి. ఎందుకంటే ఆ యొక్క మూర్ఖపు లక్షణాలు మీ యొక్క జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. అలాగే మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో కూడా మీరు సహవాసం చేయకూడదు. మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని శపించే వ్యక్తులను కూడా దూరం పెట్టండి. మీ మంచిని కోరుకునే వ్యక్తులతో, నిజాయితీగా ఉండే వ్యక్తులతో మీరు సహవాసం చేసినట్లయితే మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. వారి యొక్క మంచి మనస్తత్వం మీ యొక్క జీవితంపై కూడా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు నిత్యం దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే సోమవారం రోజు రావి చెట్టుకి పాలను కలిపిన నీటిని నైవేద్యంగా సమర్పించండి. ఈ విధంగా పాలు కలిపిన నీటి చెట్టు మొదట్లో పోయటం ద్వారా మీకు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే ప్రతి సోమవారం రోజు శివ భగవానుణ్ణి ధూప దీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క దినఫలాలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ పన్నెండవ తేదీ రోజు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఎటువంటి శుభవార్తలు వారు వింటారు, ఎందుకు వారు ఆనందంగా ఉంటారు, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. ఎటువంటి పరిహారాలు, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.